Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29 అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అంతా కూడా shimmer ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు shimmer ఫ్యాబ్రిక్ బాగా ట్రెండ్. ఎంత ట్రెండ్ అంటే ఎవరు వచ్చినా షాపుకి షిమ్మర్లో 3 పీస్ సెట్ లేదా అని అడిగే అంతగా ట్రెండ్ అండి. మనకి ఆన్లైన్లో మీకు ఐడియా ఉండుంటుంది, ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ అలా పేజెస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు shimmer ఫ్యాబ్రిక్లో ఎంత కాస్ట్ ఉన్నాయి అనేది. అలాంటి shimmer ఫ్యాబ్రిక్లోని చాలా రీజనబుల్ ప్రైస్లోని బ్రాండెడ్ ఐటమ్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేసానండి. చూడండి, మీకు షిమ్మర్ని నేను ఒకసారి చెప్తాను. ఇవ్వండి, నేను కెమెరా కావాలని ఇలా అంటున్నప్పుడు మీకు చాలా దగ్గరగా కనపడుతుంది కదా, చాలా బాగుందండి. విత్ మీకు బీడ్స్ వర్క్తోను బాల్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్టుతో చాలా బాగుంది. 3XL చెప్పానా? చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ వీనెక్తో ఎంత బాగా హైలైట్గా ఉందంటే అంత బాగుందండి. 3/4 హ్యాండ్స్తో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అక్కడక్కడ చూడండి మీకు బీడ్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. shimmer అయితే మాత్రం చాలా బాగా హైలైట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్కి రెడ్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి పర్ల్స్ వర్క్ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, shimmer ఫ్యాబ్రిక్ ప్యాంట్ కూడా shimmer అంటే ఎంత హైలైట్గా ఉంటుందంటే ఫంక్షన్స్ వేరుగా కూడా చాలా బాగుంటుంది. చూడండి, డిజిటల్ ఆర్గాంజా దుప్పటా అండి. నిజంగా దుప్పటానే అంత క్లాస్గా ఉంది. నిజంగా కలర్ కూడా చాలా క్లాస్గా ఉంది. ఏ కలర్ వాళ్ళకైనా భలే బాగా సూట్ అవుతాయి. పార్టీస్కి అయితే సూపర్గా ఉంటారు. అందులో మీరే బాగా హైలైట్గా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఎంత బాగుంది అంటే చెప్పటానికి వీలు లేనంతగా బాగుందండి. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా వీనెక్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. థ్రెడ్ వర్క్తోను బీడ్స్ వర్క్తోను పర్ల్స్ వర్క్ చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్. చూడండి, అక్కడక్కడైతే బీడ్స్ కానీ shimmer కానీ ఎంత బాగా హైలైట్ అవుతుందంటే అసలు పార్టీస్ కనుక వేసుకెళ్తే సూపర్ అంటే సూపర్ అంటారండి. ఎందుకంటే ఇవి ఇప్పుడు వస్తున్న కొత్త ట్రెండ్ కాబట్టి చాలా బాగున్నాయి అసలు డిజైన్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత తక్కువ ప్రైస్కి నిజంగా పండగ స్పెషల్గా మనం ఇస్తున్నాం కాబట్టి ఇవి నిజంగా ఎవరైనా 2-3 తీసేసుకోవచ్చు అండి. అంత తక్కువ ప్రైస్లో రీజనబుల్.
ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకవండి. అలాంటప్పుడు రెండు మూడు తీసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీరు అదరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైస్కి మనం ఇస్తున్న పండగ ఆఫర్ కింద ఓన్లీ ₹849 మాత్రమేనండి. సైజెస్ మళ్ళీ చెప్తున్నాను, L, XL, XXL, 3XL అన్ని సైజెస్ వాళ్ళు ఉన్న ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అసలు కలర్ చూస్తేనే టెంప్ట్ అవుతున్నామండి, అంత బాగుంది అసలు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని ఎంత జూమ్ చేసి చూపిస్తున్నాను. రౌండ్ నెక్ ఇచ్చి చిన్న వీ నెక్ అయితే ఇచ్చాడు, చాలా బాగుంది. పర్ల్స్ వర్క్తోను బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి shimmer కూడా మీకు కనపడుతుంది కదండి, చాలా బాగుంది. అక్కడక్కడ కూడా మీకు బీడ్స్ వర్క్ని shimmer ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనింగ్గా ఉందంటే చాలా బాగుంది. మీకు సైడ్ కట్ వచ్చి లైనింగ్ ప్రొవైడ్ వస్తుందండి. నిజంగా వేసుకున్న వాళ్ళైతే చాలా లుక్ వైజ్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, shimmer ఫ్యాబ్రిక్ మీకు తెలుస్తుంది కదా, చాలా బాగా హైలైట్గా ఉందండి. అసలు ఈ కలర్ కూడా చాలా టెంప్టింగ్గా ఉంది, ఎందుకంటే క్లాస్ కలర్, ఎవరు మిస్ చేసుకోకండి. డిజిటల్ ఆర్గంజా దుప్పటా అండి, పట్టు వీవింగ్ ఇలాంటివన్నీ కూడా మీకు మనం ఇస్తున్నాము చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో. మీకు వచ్చేటప్పటికి XL, L, XL, XXL, 3XL అన్ని సైజెస్లో ఉన్నాయి. ఓన్లీ ₹849 మాత్రమేనండి. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవు. చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాము. ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్నవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, యాష్ కలర్ అంటేనే చాలా క్లాస్ కలర్ కదా, చాలా చాలా బాగుంది. మీకు థ్రెడ్ వర్క్, బీడ్స్ వర్క్ చూడండి, పర్ల్స్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అండి. అక్కడక్కడైతే మీకు బీడ్స్ వర్క్ కంటిన్యూ చేశాడు, చాలా బాగుంది. నిజంగా అసలు ఫ్యాబ్రిక్ నేను చెప్పడం కాదు, చాలా బాగుంటుంది. మీకు ఇదిగోండి సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ అయితే ఉంది. shimmer ఫ్యాబ్రిక్లో ఎంత హెవీ డిజైన్లు కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ 849 రూపీస్కి మాత్రమేనండి. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ని ఇంత మంచి డిజైన్లు తక్కువగా వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాము. ఎంత బాగుందంటే అసలు నిజంగా అండి. డిజిటల్ ఆర్గంజా దుప్పటా, దుప్పటాని బట్టి టాప్ తీసుకుందామా, టాప్ని బట్టి దుప్పటా తీసుకుందామా, అసలు మొత్తంగా అసలు మనం చున్నీ చూసి డ్రెస్ తీసుకోవాలనిపిస్తుంది, టాప్స్ చూసి ఇంకా డ్రెస్ తీసుకోవాలనిపిస్తుంది. అట్లా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్లో చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్, ఇంత హెవీ వర్కులు, ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఇంత హెవీ డిజైన్లు కానీ ఫ్యాబ్రిక్ కానీ మీరు బయట ఎక్కడా కొనలేరు. ఈ రేటుకైతే రావు. ఇంత తక్కువ ప్రైస్లో మేము ఇస్తున్నాము పండగ ఆఫర్ కింద ఓన్లీ ₹849. వస్తే సైజెస్ చెప్తున్నానండి. L, XL, XXL, 3XL అన్ని సైజెస్ ఉన్నాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Onion colour చూడండి, ఎంత బాగా ట్రెండ్గా ఉంటుందో కదా ఇప్పుడు. మీకు చూడండి, బీడ్స్ work, thread work, gold థ్రెడ్తోను maroon షేడ్తో ఆనియన్ కలర్కి చాలా బాగా హైలైట్ చేసి V neck, 3/4 hands. చూడండి ఫ్రెండ్స్, నేను ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఎంత క్వాలిటీ అంటే చాలా బెస్ట్ క్వాలిటీ అండి. మీకు అసలు ఈ రేటుకి వచ్చేవి అయితే కాదు, అంత హెవీ క్వాలిటీని మేమిస్తున్నాము మీకు ఓన్లీ ₹849కి మాత్రమే. చూడండి, ప్యాంట్ కూడా shimmer చాలా బాగా హైలైట్ అవుతుంది. అసలు చున్నీస్ అయితే ఒకదానికి మించి ఒకటి ఉన్నట్టు ఉందండి. డిజిటల్ ఆర్గంజా దుప్పటా పట్టు వీవింగ్తో చాలా బాగుంది. చాలా లుక్ కూడా వేసుకున్న వాళ్ళకి చాలా లుక్ వేసి చాలా అందంగా ఉంటారు. ఇలాంటి క్లాసీ ప్యాటర్న్ ఇప్పుడు వస్తున్న షిమ్మర్లో కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ముందు ముఖ్యంగా మనం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఓన్లీ ₹849 అంటే మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైస్కి అయితే రావండి. ఇంత హెవీ వర్కులు, ఇంత హెవీ డిజైన్లు ఎవరు మిస్ చేసుకోకండి. మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే క్లాస్ కలర్ అండి. లైట్ పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో thread work, sequence work, వీనెక్తో 3/4 hands ఇచ్చి హ్యాండ్స్ కూడా చిన్న చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేసి చాలా బాగుందండి లుక్ వేసి. అక్కడక్కడ బూటీస్ కూడా అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగుంది నిజంగా అండి. క్లాస్గా వేసుకోవాలి ఇష్టపడే వాళ్ళు అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు చూడండి, చాలా లెంతీగా మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది క్లాస్ కలరు. కాంట్రాస్ట్లో అయితే మీకు బాటమ్ ప్రొవైడ్ చేశాడండి. కింద బాటమ్కి కూడా ఎడ్జీలో చాలా బాగా హైలైట్ చేసి ఆర్గంజా డిజిటల్ దుపటాతో చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళైతే సూపర్ సూపర్గా ఉంటారు. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్లోను మస్లిన్ ఫ్యాబ్రిక్లోను ఆర్గంజా దుప్పటాతో చాలా బాగా హైలైట్ చేసి ఓన్లీ మీకు ₹699కి M to XXL size. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్లోనే బచ్చల పండు షేడ్ అండి. చాలా బాగుంది. ఈ కలర్ ఎవరికైనా చాలా చాలా బాగా సూట్ అవుతుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి, నెక్ దగ్గర యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు లోపల లైనింగ్ ప్రొవైడ్. ఇక్కడ అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. చూడండి ఎంత బాగుందో కదా, భలే ఉంటుంది వేసుకున్న వాళ్ళకైతే.
బోటం కూడా అయితే లేస్ అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇది కూడా పట్టు చున్నీ వస్తుంది చూడండి. పట్టు చున్నీకి సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా అండి, పార్టీస్కి వేసుకెళ్ళినప్పుడు ఓన్లీ 699కి కొన్నారా అంటే ఎవరు నమ్మలేనంతగా ఉంటాయి డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని అయితే చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని మమ్మల్ని ఎవరైనా కాంటాక్ట్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది వేరియేషన్ ఉంటాయండి. ఇంత తక్కువ ప్రైస్లో మేము ఇస్తున్నాం మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి. M to XXL size only ₹699 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు యోక్ పార్ట్ అంతా కూడా. చూడండి, నెక్ అంతా రౌండ్ నెక్ ఇచ్చి చిన్న we cutting ఇచ్చి కింద దాకా అయితే వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడండి. మీకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు ఎక్కువసేపు క్యారీ చేయగలిగి కొంచెం స్టైలిష్గా ఉండటానికైతే చాలా బాగుంటాయి ఇవి. బోటం అయితే చాలా ఫ్రీగా ఉంటాయండి ఏదైనా నేను చూపించిన వాటిలో. ఇదైతే ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇదంతా కూడా వీవింగ్ ఏనండి, ఇదంతా పోయేది ఏమి ఉండదు మీకు. ఆర్గంజా డిజిటల్ దుప్పటాతో చాలా బాగుంది డిజైన్ అయితే. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి M to XXL size only ₹699 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, లావెండర్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. వీనెక్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్లోను మామిడి పిండి డిజైన్స్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇదైతే మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు లోపల కూడా సెల్ఫ్తో క్రష్డ్ అయితే ప్రొవైడ్ ఉంది. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పుడు థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేసి సైడ్ కట్టు మీకు విత్ లైనింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్లో అయితే బాటమ్ ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుందండి. కింద కూడా చిన్న పట్టీలా ఇచ్చి లేస్లా ఇచ్చాడు. డిజిటల్ దుప్పటా అండి. సాఫ్ట్ ఆర్గంజా, చాలాసేపు క్యారీ చేయగలిగే అంత సాఫ్ట్ ఆర్గంజా దుప్పటా. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరగా చూస్తున్నాను. చాలా బాగున్నాయండి. ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు అయితే ఎవరు మిస్ చేసుకోకాకండి. Only M to XXL size ₹699 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామన్న వాళ్ళు ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
చూడండి, ఇలాంటి డిజైన్లు ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడైతే మన ఫ్రెండ్స్, కొలీగ్స్కి, నైబర్స్కి, ఎవరికైనా కూడా నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి, లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. లైట్ లావెండర్ కలర్కి నేను యోక్ పార్ట్ని చాలా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. చూడండి, రౌండ్ నెక్ ఇచ్చి మళ్ళీ చిన్న వీ నెక్ ఇచ్చి వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడో. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేసి మీకైతే అక్కడక్కడ బూటీతో వర్క్ని అయితే కంటిన్యూ చేశాడండి. మీకు సైడ్ కట్ ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ అండి. నేను ఫ్యాబ్రిక్ కూడా ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మీకు డైలీ వేసుకున్న, వాష్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. మీకు ఇందులో పాడయ్యేది ఏమి ఉండదు. మీకు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ కూడా ఇలా వచ్చి చాలా బాగా హైలైట్ చేసి, ఇదైతే పట్టు చున్నీ అండి. పట్టు చున్నీకి చూడండి, వీవింగ్ అయితే మీకు సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, నిజంగా అండి, ప్యారప్ చేస్తే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత హెవీ డిజైన్, ఇంత హెవీ వర్క్, ఇంత క్లాత్ వచ్చిందా అన్నట్టుగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వేస్ కానీ డిజైన్స్ కానీ. M to XXL size అండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షనల్ అయితే ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది వచ్చేసి M to XXL size, only ₹699 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, లైట్ పిస్తా కలర్కి రామా బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్కి చూడండి డిగ్నిటీగా చిన్న మడిచినట్టుగా చాలా బాగా హైలైట్ చేసి కలీ థ్రెడ్ వర్క్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేసి నేను చూపిస్తాను చూడండి. కింద కూడా మీకు బోర్డర్ అంతా కూడా రామా గ్రీను కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు సీక్వెన్స్ వర్క్తో. అక్కడక్కడ కూడా కలీ థ్రెడ్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి, లైనింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత కింద దాకా ఇచ్చాడో. చాలా అంటే చాలా బాగుందండి కలర్ అయితే. సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో సేమ్ కలర్తో అయితే బాటమ్ ప్రొవైడ్ చేశాడండి. చూడండి, ఇదంతా కూడా పట్టు వీవింగ్ అండి. ఇదంతా కూడా చిన్న చిన్న చెమ్కీలతో సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి, 3 పీస్ సెట్ ఎంత క్లాసీ లుక్లో ఎంత బాగుందో కదా. వేసుకుంటే చాలా బాగుంటారు, క్లాస్గా అనిపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు ఎక్సెల్ సైజులో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 3 కలర్స్ కూడా ఎక్సెల్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇంత క్లాసీ ప్యాటర్న్ కూడా మీకు ఓన్లీ 699 రూపాయలకి మాత్రమేనండి.